ఇక నా వరకు వచ్చినట్టయితే నేను డిగ్రీ అనుకో పీజీ అనుకొని కలుపుకుంటే నాకు మొత్తం 12 డిగ్రీలు ఉన్నాయి. మా వెంకట్ కూడా మాస్టర్ ఆఫ్ 2, అయిన డాక్టరేట్, పిహెచ్డి చేశారు. నేను MA economics, MA sociology, MA English, MEd, MBA, LLB, PG diploma in guidance and counselling, higher diploma in cooperative management, ఇట్లా డిగ్రీ 6 పీజీలు చేశాను. మామూలు డిగ్రీలు 6, మొత్తం 12 డిగ్రీలు చదువుకున్నాను. ఈ జ్ఞానానికి అంతు లేదు. జ్ఞానం అంటే తెలుసుకోవటమే, తెలియదు తెలుసుకోవటమే జ్ఞానం. బుక్లోనే చదువుతున్న జ్ఞానము, ఉపాధ్యాయుడు చెప్పిందే జ్ఞానము, అది ప్రథమ జ్ఞానం. ఏదైనా కూడా మీకు జీవితంలో తెలుసుకోంది, తెలియదు తెలుసుకోవటం జ్ఞానం. అలా మీరు ఇప్పుడు ఛాత్రోపాధ్యాయులు ఇక్కడ మా ముందున్నారు. మీరంతా కూడా జ్ఞానాన్ని స్వీకరించి జ్ఞానాన్ని బోధించబోతున్నారు. మరి ఇంతటి వృత్తిలో ఉన్న మీరు అందరికీ కూడా నిజంగా మరి ధన్యవాదాలు తెలియజేయాలా. మరి నేను ఒక సంఘటన చెప్తాను. మరి మా వెంకట చాలా విదారకమైన సంఘటన చెప్పారు. వాళ్ళ గురువు మరి తండ్రి, కన్న తండ్రి ఇద్దరు ఏకకాలంలో శిక్షించడం అనేటువంటిది రియల్లీ గ్రేట్. మరి అట్లా ఆ క్రమశిక్షణ, మేము కూడా క్రమశిక్షణతో పెరిగాము, క్రమశిక్షణతో మీ ముందున్నాము. నేను ఇలా కోట్ వేసుకొని తెల్లటి బట్టలు వేసుకున్నానంటే ఈ బట్టలు ఉతుకుంది నేనే. మా చెప్తారు. 7వ తరగతిలో మా అమ్మ కష్టాన్ని చూసి మా అమ్మకు వంటలు చేసి పెడుతుంది, మళ్ళీ ఆమెకు నా బట్టలు ఉతుకోద్దని చెప్పేసి ఆనాడు నిర్ణయించుకొని మా ఇంటి ముంగల బావి ఉండేది, బావికి బొక్కెన నుంచి నీళ్ళు తోడుకోవటం, బట్టలు బకెట్లో నానబెట్టుకుని సబ్బెట్టుకొని ఉతుక్కొని. The day I started cleaning my clothes on 7th class till I'm continuing. అంటే గాంధీ చెప్పిన సిద్ధాంతాలలో కాయకష్టపడ్డ గౌరవభావం, డిగ్నిటీ ఆఫ్ లేబర్. మన శ్రమని పక్కోడికి ఇవ్వద్దు, మన కూలి పనులు ఏవైతే మన సొంతంగా ఉంటాయో అవి మనమే చేసుకోవాలా. మన శ్రమని పక్కోడికి ఇవ్వడం అనేటువంటిది దౌర్భాగ్యము. అది ఎదుటి వ్యక్తికి సరైనటువంటి మానవత్వ విలువల్ని ఇచ్చిన వాళ్ళము కాకుండా పోతాము. ఎవరికి ఏ వ్యక్తి అయినా ఏ స్థాయిలో ఉన్నా వాడికి మానవ విలువలు అనేవి ఉంటాయి, వాటిని మనం కాపాడాలని చెప్పేసేసుకుంటూ వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళము మేము. సో మమ్మల్ని చూసి మీరు కొన్ని విలువలు, సత్యం శివం సుందరం, ట్రూత్ గురించి చెప్పారు. లెమన్ చెట్టుకి నిమ్మకాయ కాసింది. In the early days that appears to be like a greenish. After 15 days it happens to be a yellowish. It is a fact on some day, it is a truth on some day. The final long lasting colour ఏంటిది నిమ్మకాయది? Yellowish. That is what truth. Truth never changes, truth never changes, but fact చేంజెస్. గ్రీన్గా ఉన్నటువంటి నిమ్మకాయ ఏమైంది? ఎల్లోగా మారింది. ఈరోజు గౌరవ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఆ 10 years తర్వాత మరొకరు కావచ్చు, మరొకరు కావచ్చు. But fact changes, fact changes, but truth never. ఏవైతే ప్రపంచంలో మారవో వాటి మీద మనం పనిచేయాలా. ప్రేమ, ఏ ప్రేమ? Universal love, global love, universal truth, universal beauty. Okay, అలా యూనివర్సల్ థింగ్స్ని ప్రొపగేట్ చేసినటువంటి ఒక వ్యక్తి మన గున్నా రాజేంద్ర రెడ్డి గారు. అందులో కూడా మేము కూడా ఆచరిస్తున్నాం. అయితే అనుభవాలు చెప్పుకున్నట్టు పోతున్నట్టయితే ఒకసారి నేను బీఈడి సాగర్లో బీఈడి చేస్తున్నాను, నాగార్జున సాగర్లో. నా దగ్గర రూపాయి పావలా ఉంది. బావగారు ముందే చెప్పాడు, మేము ఊరి నుంచి పచ్చడి వస్తుంది, బియ్యం వస్తాయి అంతే. ఆ రూమ్కి రాయి పాకెట్ మనీ కింద ఒక 20 రూపాయలు 15 రూపాయలు ఆమె నాయన మా ఫాదర్ టీచరే, 51లో టీచర్ మా ఫాదరు, 90లో రిటైర్మెంట్ అయ్యారు. పంచవర్ష ప్రణాళిక కాలం మా ఫాదర్ టీచరు. ఆనాడు జీతాలు తక్కువ కాబట్టి though he was a teacher, economical position పూరే. అయితే రూపాయి పావలా ఉంది. నేను సాగర్లో బీఈడి చేస్తున్నాను, బీఈడి గవర్నమెంట్ బీఈడి కాలేజీలో 1989 ముచ్చట చెప్తున్నాను. నేను ఆలియాకి వచ్చాను కొన్ని జిరాక్స్ తీసుకుందామని. అక్కడి నుంచి ఒక 35 కిలోమీటర్స్ ఉంటుంది. ఆలియాలో దిగిన తర్వాత మళ్ళీ సాగర్ వెళ్ళిపోవాలి. చివరి ఖర్చు పెట్టిన తర్వాత రూపాయి పావలా మిగిలింది. బస్ ఎక్కాను. బస్ ఎక్కితే బస్సు టికెట్ రూపాయి 75 పైసలు ఆ రోజు సాగర్కి. రూపాయి పావలా ఉంది, అర్ధ రూపాయి తక్కువ ఉంది. వాడు బాబు దిగిపో, పైసలు తక్కువ ఉన్నాయి, టికెట్ ఇవ్వలేను అన్నాడు కండక్టర్. అదే ఎట్లా అని చెప్పేసి, సార్ మీరు రూపాయి పావులకు ఎంత టికెట్ వస్తుంది అంత ఇవ్వను అంటే, అక్కడ మనకు ఒక తుమ్మ చెట్టు అని ఉంటుంది వెంకట్, ఆ తుమ్మ చెట్టు వరకు టికెట్ వచ్చింది. ఆ తుమ్మ చెట్టు అంటే ఆడి నుంచి మళ్ళీ చడావు అన్నీ ఉంటాయి, మీ సాగర్ చూసిన వాళ్ళకి ఐడియా ఉంటుంది. అక్కడ బస్సు దింపితే అక్కడి నుంచి దాదాపు ఒక 12-14 కిలోమీటర్లు బై వాక్ వెళ్ళి మళ్ళీ ఆ రూమ్కి వెళ్ళడం జరిగింది. అంటే చెప్పారు, ఇప్పుడు కష్టపడి చదువుకున్నారంటే ఆనాడు చదువులో కష్టాలు ఉండేవి. ఇట్లా రూమ్లో వండుకునేది, ఆ పచ్చడి వేసుకొని తినేది, ఒకటే ఒక కూర ఏంటంటే గుడ్డు తక్కువలో దొరికేది, గుడ్డు టమాటా వండుకొని తినేది, అది బెస్ట్ కర్రీ అన్నాడు ఆ రోజుగా. అప్పుడు నేను వండుకున్న తర్వాత వస్తే బావగారు కూడా నాతో పాటు ఇంత తినేది. ఆయన కార్యక్రమం ఆయన వెళ్తుంటే నేను చదువుకుంటూ అలా గడిపినటువంటి జీవితాల నుంచి వచ్చాము.